Hello hi friends, ఈరోజు వీడియో ఏంటంటే మనం కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం తిరుపతి లడ్డు వివాదం గురించి. సో దాని మీద ఒక నాలుగు విషయాలు మాట్లాడేందుకైతే నేను వచ్చాను అనమాట. ఫ్రెండ్స్, ఇది తిరుపతి ప్రసాదం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు పంపించారు ఈ ప్రసాదం. వాళ్ళు వెళ్ళి వాళ్ళు తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకుని ఈ రోజుకి ఐదు రోజులు అనమాట. ఈ ప్రసాదం వచ్చి ఇంచుమించు ఐదు రోజులు అవుతుంది. దీంట్లో ఎటువంటి ఫ్యాట్స్ కానీ, పందికొవ్వు కానీ, లేదా ఇతరత్ర నాసిరకమైన వస్తువులు కానీ, ఫిష్ ఆయిల్ కానీ కలిసి ఉంటే ఇది ఇన్ని రోజులు ఇంకా ఫ్రెష్గా ఉండుండేది కాదు. దీన్ని స్మెల్ కానీ లేదంటే దీని టెక్స్చర్ కానీ మారి ఉండేది. సో ఇది ఎప్పట్లానే ఉంది అంటే ఇందులో ఎటువంటి కల్తీ జరగలేదు అనేది నా అభిప్రాయం. నేను మీకు చూపించడానికి తింటున్నాను కూడా. టేస్ట్ అయితే బాగుంది, ఎటువంటి తేడా కూడా లేదు ఇందులో. సో దయచేసి రాజకీయ పార్టీల వారు, నేను ఏ పార్టీకి మద్దతు ఇవ్వట్లేదు, సానుభూతి పరచట్లేదు, కానీ దయచేసి చెప్తున్నా, భక్తుల మనోభావాలను అయితే దెబ్బతీయకుండా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you.